కుప్పం నియోజకవర్గంలో రెండవ రోజు పర్యటనలో భాగంగా నారా భువనేశ్వరి కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ గత ఐదేళ్లు టీడీపీ కార్యకర్తలు కుప్పంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తమ ప్రాణాలను పార్టీ కోసం పనంగా పెట్టారని వారందరికీ నా జోహార్లు అంటూ వ్యాఖ్యానించారు పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు పార్టీలో తగిన గుర్తింపు ఉంటుందని కష్టాలు ఎదుర్కొన్న పార్టీ కార్యకర్తలకు పార్టీ అన్ని విధాలుగా సహాయపడుతుందని అన్నారు కుప్పం మున్సిపాలిటీ పరిధిలో తెలుగుదేశం పార్టీకి పన్నెండు వేల మెజారిటీ రావడం చాలా సంతోషంగా ఉందని కుప్పం మున్సిపాలిటీకి రెండు వందల యాభై కోట్లు ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు శాంక్షన్ చేశారని పేర్కొన్నారు కుప్పం ప్రజలకు ఇచ్చిన ప్రత్యేక మేనిఫెస్టోను చంద్రబాబు తప్పకుండా త్వరలో అమలు చేస్తారని హామీ ఇచ్చారు ఇదే స్ఫూర్తిని రానున్న కాలంలో కొనసాగించి పార్టీని రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు వాళ్ళ త్యాగం చేశారు ఒక ఇన్సిడెంట్ నాకెప్పుడు మర్చిపోలేంది నందనం సుబ్బయ్య మీ అందరికీ కూడా దాని గురించి తెలుసు అనుకుంటున్నాను ఆయన మెడ మీద కత్తి పెట్టి జై జగన్ జై వైసీపీ అన్నా కూడా అతను భయపడకుండా జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం అని ఆయన ప్రాణాలను త్యాగం చేశారు ఆయన ప్రాణం తెలుగు దేశం కోసం పార్టీ కోసం ఆయన త్యాగం చేశారు నిజం గెలవాలన్నప్పుడు ఇట్లాంటివన్నీ చూసి కొంతమంది ఆపమన్నా కూడా దాని తర్వాత నేను మెయిన్గా ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం కార్యకర్తల గురించి తర్వాత ప్రజల గురించి నా తరఫున ఏదో ఒకటి ఎస్పెషలీ తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకి ఏదో ఒకటి నేను చెయ్యాలని మీరే నాకు స్ఫూర్తి ఇచ్చి నన్ను ముందుకు తీసుకెళ్లారు చాలా మంది అన్నారు వాళ్ళు దేనికైనా దిగజారుతారు నీ జీవితం ఒక లెక్క లేనని అన్నప్పుడు కూడా ధైర్యం ఇచ్చింది మీరు తెలుగుదేశం కార్యకర్తలు అందుకే మీరందరూ మా కుటుంబ సభ్యులుగానే నేను ఎప్పుడు భావిస్తాను ఎందుకంటే ల్యాండ్ కబ్జాలు కానీ తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి అంటే కూడా చాలా ఇచ్చారు చాలా కేసులు కూడా మీ మీద పెట్టారు అందుకే మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తర్వాత ఇప్పుడే చెప్పినట్టు ఈసారి ఈ ఎలక్షను అందరూ కట్టుకట్టుగా యావత్ ఆంధ్రప్రదేశ్ లో అందరూ కలిసి వాళ్ళ విభేదాలన్నీ దూరం పెట్టుకుని మన పార్టీ కోసం రాష్ట్రం కోసం వాళ్ళు కలిసి పనిచేశారు జోహార్ ప్రతి ఒక్కడికి అట్లానే చంద్రబాబు నాయుడు గారు కుప్పం మున్సిపాలిటీకి రెండు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశారు అది ఒక మీకు తెలియజేయాలనుకున్నాను తర్వాత మరొక్కసారి మీరందరికీ ఎస్పెషలీ మహిళలకి ఎప్పుడు రాని మహిళలు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాడారు అట్లానే మన పార్టీ జెండా ఎప్పుడు పైన లాడాలని ప్రతి ఒక్కడు స్త్రీ కూడా ముందుకొచ్చి మీరందరూ మన పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం మీరందరూ పోరాడారు ఇట్లానే మనందరం కలిసి కట్టుగా మనం మన పార్టీని మన జీవితాలు ముందుకు తీసుకెళ్లాలని నేను ప్రతి ఒక్కరికి వెమ్ విన్న సో మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు